సమస్యల పరిష్కారం దిశగా కృషి చేయడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమంటూ ప్రభుత్వ విప్ యనమల దివ్య తెలియజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడి ఆదేశాల మేరకు అధికారులకు ప్రజలకు అనుసంధానంగా ఉంటూ సమస్యలను పరిష్కరించడమే ప్రజా దర్బార్ లక్ష్యమని ఆమె వివరించారు.
తుని పట్టణం గర్ల్స్ హై స్కూల్లో ప్రజా దర్బార్ జరిగింది. గురువారం జరిగిన ఈ కార్యక్రమంలో యనమల దివ్య పాల్గొని ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించారు. తక్షణ పరిష్కార దిశగా సూచనలు చేశారు. మరికొన్ని సమస్యలను శీఘ్రమే పరిష్కరించాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రజా దర్బార్ ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నట్లు వివరించారు. మాజీ MLA Raja Ashok Babu, municipal chairperson Narla Bhuvanasundari, Motukuri Venkatesh, Inuganti Satyanarayana, Surla Lovaraju, Kusumanchi Shobharani, Kusumanchi Satyanarayana, Lanka Sunil తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఇవాళ రోజున మనం కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు, అలాగే మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మనం ఇవాళ ప్రజా దర్బార్ నిర్వహించుకోవడం జరుగుతుంది. ప్రతి వారం ఎక్కడున్నా సరే ప్రతి వారం ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రజా దర్బార్ నిర్వహించాలని ఆదేశాలు. అలాగే ఇవాళ ఆ సందర్భంగానే ఇవాళ తుని టౌన్కి వచ్చాము. మీ గ్రీవెన్సెస్ ఏవైతే ఉన్నాయో పర్సనల్గా తీసుకొని వీలైతే అక్కడికక్కడే పరిష్కరిస్తాము, లేదా కొంచెం రెవెన్యూ ఏమైనా ఉంటే అధికారులని ఆదేశిస్తాము, వాళ్ళని చేయమని చెప్పి ఏదో ఒక సొల్యూషన్ అయితే ప్రొవైడ్ చేయమని చెప్తున్నాము. మీ సమస్యలు ముఖ్యంగా ప్రజా దర్బార్ పెట్టింది దేనికంటే మీ సమస్యలు డైరెక్ట్గా నాయకులకు వచ్చి చెప్పేటట్టు, డిపార్ట్మెంట్కి వెళ్ళి ఒక 4-5 స్టెప్స్ వెళ్ళి ఆ ప్రాసెస్ అంతా కాకుండా డైరెక్ట్ నాయకులకి వెళ్ళి చెప్తే నాయకులే డైరెక్ట్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చే విధంగా ఉండాలని చెప్పి ప్రజా దర్బార్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనకి ఏ సమస్య అయినా వస్తే ఒకళ్ళు వింటే బాగుండు అన్న ఫీలింగ్ మనకు వస్తుంది. ఆ విధంగా కూడా ఈ ప్రజా దర్బారు మీ గ్రీవెన్స్ ఏదైతే ఉందో మేము నాయకులు ఇక్కడ రెడీగా ఉన్నాం, మీ గుమ్మానికి వచ్చాం మీ గ్రీవెన్స్ వినటానికి. వీలైతే తప్పకుండా అక్కడికక్కడే పరిష్కరిస్తాం మేమంతా కూడా. మీరంతా కూడా నేను ప్రతి ప్రాబ్లం నోట్ డౌన్ చేసుకుంటాను. మీరంతా కూడా కొంచెం లేట్ అయినా పర్వాలేదు, కొంచెం సహకరించి మీ ప్రాబ్లం నాకు పూర్తిగా చెప్పి అప్పుడు మీరు ఇక్కడ నుంచి వెళ్ళాలి. ఇది నా విన్నపం. అందరూ కూడా మీ ప్రాబ్లమ్స్ మాకు చెప్పండి. నేను చూడబోతుంటే తుని టౌన్కి వస్తే అసలు ఏంటి గ్రీవెన్సెస్ ఎక్కువ లేవా, ఇంతసేపు పట్టింది అందరు రావడానికి అని అడిగాను.
చాలా తక్కువ మంది ఉన్నారంటే గ్రీవెన్సెస్ ఎక్కువ లేవు లేండి మేడం మీరు వచ్చాక అన్నారు. చాలా సంతోషం. అయినా సరే ఏదో ఒక ప్రాబ్లం అయితే ఉంటుంది. మీకు అందరికీ తెలుసు, మన తుని టౌన్ నేను ఎమ్మెల్యే అయ్యాక దాదాపు తుని టౌన్కి 30 కోట్లు తీసుకొచ్చాము. ఆ వర్క్స్ అన్ని కూడా అవుతున్నాయి. డీసిల్టేషన్ కానీ, అలాగే మన రోడ్స్ కానీ, వాటర్ కానీ ఇవన్నీ కూడా అవుతున్నాయి మున్సిపాలిటీకి సంబంధించిన పనులు. అలాగే మనం ఇప్పటి వరకు 2 జాబ్ మేళాలు నిర్వహించుకున్నాము. దాదాపు 2000 మందికి ఉద్యోగాలు కల్పించాము మనం కూడా. ఇప్పుడు మళ్ళీ ఇంకో జాబ్ మేళా నిర్వహించాము.